హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం దేవుని దయ వల్ల. అలానే మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు అయితే కనుక మనము ఎక్కడైనా మనకి ఏదైనా పని ఉంటుందా, ఏదైనా సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలాంటి ఆలోచనల మీద ఎక్కువ ఉంటున్నామండి. అలానే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, ఇంటి దగ్గర ఉండి ఆడవాళ్ళు చేసుకునే పనులు ఏమైనా ఉన్నా కానీ ఏదైనా ఇంకా ఇదేనండి, ఎందుకు చెప్పడం, ఇంకా అన్నీ కూడా మనకి ఏదైనా పని ఉంటే బాగుండు, పని ఉంటే బాగుండు. ఈ పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది అంటే మనం చదువుకోక ఈ పరిస్థితి వచ్చింది. అంటే నేను చెప్తే మీరు వినేవాళ్ళని కాదు కానండి. అయితే నాకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా పిల్లల్ని నేను హాస్టల్లో జాయిన్ చేద్దామని ఈరోజు నేనైతే హాస్టల్కి అయితే తీసుకెళ్ళానండి. అయితే హాస్టల్కి తీసుకెళ్తే అక్కడ మేడం చెప్పిన కొన్ని మాటలు అయితే నాకు అనిపించే ఈ విధంగా నేను నిజమే అండి, నేనైతే కనుక ఏదైనా పని ఉంటే బాగుండు, ఎక్కడైనా అంటే కంటిన్యూగా చేసుకుని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనేసి నా వీడియో చూస్తే తెలుస్తుంది. నేను ఇలాగా నేను చదువుకోక ఆ శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను, అందులో కూడా లాస్ అయ్యాను. టైలరింగ్ అంటావా చాలా ఓపిక ఉండాలి, అది చేయడము, అది టైలరింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం కూడా అంత కష్టంగా ఉంటుంది. ఇలా ఏది చూసినా మనకి కష్టంగా అనిపిస్తుందంటే చదువుకోక, ఒకప్పుడు చదువుకుని ఉంటే మన పరిస్థితి ఇలా ఉండేది కాదు అని నాకైతే తెలిసి వీడియో అయితే చేస్తున్నానండి. నేనేదో గొప్పగా అయితే చేయట్లేదు. నేనైతే పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేద్దామనేసి తీసుకెళ్ళాను. 4th class నుండే జాయిన్ చేసుకుంటారంటండి, ఇంకా 5th క్లాస్కి జాయిన్ చేసుకోరంట. అయితే ఎవరైనా కనుక పిల్లల్ని అయితే హాస్టల్లో జాయిన్ చేయాలని అనుకుంటే ఇప్పుడు మార్చి 31వ తారీఖు వరకు కూడా అప్లికేషన్లు పెట్టించుకుంటున్నారంటండి. ఎవరైనా ఏలేశ్వరం, తుని, ఇలా పిఠాపురం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే వెళ్ళండి. 31వ తారీఖు వరకు అవకాశం ఉంది. 4th class చదువు ఉండాలి పాప. అలానే ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు ఫోటో కూడా పట్టుకుని వెళ్ళండి. ఇంటి దగ్గర ఉంచే కంటే హాస్టల్లో పెట్టి చదివించడం మంచిదని నా ఉద్దేశం. ఇప్పుడు చదువుకోక మన పరిస్థితి ఇలా అయ్యింది కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే వాళ్ళు హాస్టల్లో ఉంటేనే చదువుకుంటారు, ఇంటి దగ్గర ఉంటే చదువుకోరా అని మీకు అనిపించచ్చండి. చదువుకోరు, నిజంగా చదువుకోరండి. అది కూడా నేను అన్నది కాదు, మేడం అన్న విషయాలు. అయితే నేను వెళ్ళిన తర్వాత అప్లికేషన్ అంతా పెట్టిన తర్వాత మేడం ఏమన్నారంటే, నీకు ఇద్దరు అమ్మాయిలు కదమ్మా, ఒక విషయం అయితే చెప్తాను, మీ ఇంట్లో 2 వస్తువులు ఉంటాయి, ఆ వస్తువులు తీసే నీ పిల్లలు అయితే బాగుంటారు, నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేసి అన్నారు. ఆ 2 వస్తువులు ఏంటంటే, ఒకటి ఫోను, 2 అయితే టీవీ అంటండి. తల్లిదండ్రుల వల్ల పిల్లలు పాడైపోతూ ఉన్నారు. తల్లి అయితే ఇంకా అలా సీరియల్ చూసుకుంటూ ఉంటుంది, పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏం చదివారో ఒక 10 నిమిషాలు వాళ్ళతో కూడా మాట్లాడే టైం కూడా ఉండట్లేదు.
ఇంకా తండ్రి అయితే కనుక కష్టపడి వచ్చి ఇంకా తన కష్టాన్ని బట్టి ఇంటి దగ్గరకు వచ్చి ఆ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. కానీ ఈరోజు మా అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఎవరితో మాట్లాడావు అనేది కూడా చూడము, పట్టించుకోము. వాళ్ళ అవసరాన్ని కూడా మనము అసలు ఏమైందో కూడా నాను వాళ్ళ కడుపు నిండా తిండి పెట్టాము, ఒంటి నిండా గుడ్డ పెట్టాము అనేది చూస్తున్నాం. కానీ ఇంకా మన పనిలో మనం పడిపోయి ఇంకా వాళ్ళు అనేది పట్టించుకోక వాళ్ళ పరిస్థితి అయితే ఈ స్థితికి వస్తుంది. వాళ్ళు చిన్న వయసులోనే వేరే వాళ్ళకి అట్రాక్షన్ అయిపోయడానికి తొందరగా అవకాశం మనమే ఇస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర నుండి వాళ్ళకి ఆదరణ, ప్రేమ దొరకట్లేదు, వేరే వాళ్ళ నుండి కోరుకుంటున్నారు ఆ ప్రేమ. అందుకే చిన్న వయసులోనే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు 15 సంవత్సరాలు వచ్చాయంటే ఆ పిల్లలు వేరే వాళ్ళని ప్రేమించేయడం, పెళ్ళిళ్ళు చేసేసుకోవడం, పిల్లలు కనేయడం, వాళ్ళ కెరీర్ నాశనం అయిపోవడం. తర్వాత మన స్థితికి వచ్చాక ఏదైనా పని ఉంటే బాగుండు పిల్లల్ని పెంచుకోవడానికి, ఎక్కడైనా కూలి పని దొరికితే చాలు, ఇలాంటివి చూస్తున్నారు. మనం పడ్డది చాలు, మన పిల్లలకు కూడా ఆ పరిస్థితి కలిగించకుండా ఉండాలంటే కనుక మనం పిల్లలకైనా టైం ఇవ్వాలి, లేకుంటే వాళ్ళని చక్కగా ఏదైనా గర్ల్స్ హాస్టల్లో మాత్రం వేయడం మంచిదని నా ఉద్దేశం, అంతే తప్ప నేనేది గొప్ప అని కాదు. ఈ వీడియో ద్వారా మీకు ఏమైనా బాధ కలిగించుంటే క్షమించండి, అంతే తప్ప నేనైతే ఈ విషయాన్ని నాకు ఆ మేడం అలా అంత క్లియర్గా చెప్పారు కాబట్టి చెప్పాలనిపించి చెప్పానండి, అంతకంటే ఇంకేం కాదు. మీకు ఏమైనా బాధ కలిగి ఉంటే క్షమించండి. మీకు నిజంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో అయితే ఇదండి. ఇక్కడైతే కనుక నేను మా ఊర్లో అయితే మంచి చిన్న ఐడియా అయితే నేను అనుకుంటున్నానండి. ఏం లేదండి, రేషన్ బియ్యం ఇస్తారు కదా, ఆ రేషన్ బియ్యాన్ని అయితే మనకి ఇంటికి మనిషికి అదే మనిషికి 5 కేజీలు చొప్పున ఇస్తారు. ఆ బియ్యం ఒకవేళ ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, 10 కేజీలు ఇస్తారు. 10 కేజీలు మనకి ఏం సరిపోవు. ఒకవేళ కోటా బియ్యం కూడా తినలేని వాళ్ళు ఉంటారు. ఆ 10 కేజీలు అమ్ముకున్నా మనకు ఉపయోగం ఉండదు. అందుకని మేమేం ఐడియా వేసుకున్నామంటే ఒక 20 మందిని కలిసి మనిషికి 2 కొంచాలు చొప్పున బియ్యం తీసుకురావాలి. ఆ 20 మంది పేర్లు రాసి ఒక చీటీలో కలిపి ఒక పేరు తీసుకుంటే ఆ పేరు వచ్చిన వాళ్ళకి ఎవరి పేరు అయితే వచ్చిందో వాళ్ళకి 20 కేజీలు, అదే 20 మంది 2 కొంచాలు చొప్పున 40 కొంచాలు బియ్యం, అలాగే మనిషికి 100 రూపాయలు చొప్పున 2000 వస్తున్నాయి కదా, ఆ 2000 ఆ నెల ఆవిడకి ఇచ్చేస్తారు. అలా ఇవ్వడం వల్ల మనకి దీంట్లో ఏమి వడ్డీ ఏ లాభం ఏం కలిసి రాదు. కానీ ఒకేసారి 2000 అలాగే 40 కొంచాలు బియ్యం అంటే ఏదో ఒక ఉపయోగం ఉంటుంది కదండి, ఒక అవసరం తీరినట్టు కూడా మనకు ఉంటుంది. ఒకవేళ మనకి 10 కేజీలు బియ్యం వస్తాయి, దానివల్ల ఏం ఉపయోగం ఉండదు కదా అనేసి నేనైతే ఈ వీడియోని పెడుతూ ఉన్నాను. ఒకవేళ ఆల్రెడీ మీ ఊర్లో ఎవరైనా ఇది తెలిసి మీరు నిజంగానే చేసుకుని ఉంటే కామెంట్ చేయండి కింద. లేదు అనుకున్న వాళ్ళు ఉంటే కనుక బాగుంటుందండి ఈ ఆలోచన, కంపల్సరీ ట్రై చేయండి.
ఇలా ఏంటి అంటే కనుక మనం దాచుకున్నట్టు ఉంటుంది డబ్బులు కానీ బియ్యం కానీ. ఒక నెలలో వాళ్ళకి తగిలాయి అనుకోండి, ఒకేసారి 40 కొంచాలు 2000 బియ్యము అంటే ఏదో ఒక అవసరం తీరుతుంది కదా, అలా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఐడియా ఎలా ఉన్నదో కామెంట్ చేయండి.